నమస్తే, welcome to B C Times. మనం ఈరోజు Nagar Kurnool టౌన్ లో ఉన్నాము. ఇక్కడ పాలమూరు రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ప్రాజెక్టుకు సంబంధించి ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు. ఒకసారి చూపించు, ఇక్కడ కూర్చోండి. ఓన్లీ వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళని చూస్తే మీకు అర్థమవుతా ఉంది. పాపం చాలా మంది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో వాళ్ళ భూములు కోల్పోయి ప్రభుత్వం నుంచి వచ్చిన కంపెన్సేషన్ ని వీళ్ళు స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఫైనాన్సర్లకి ఏదో ఒక రూపాయి వస్తుంది నెలకి అన్న ఒక ఆశతోటి ఒక్కొక్కరు దాదాపుగా ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు డబ్బులు ఇవ్వడం జరిగింది. దానికి కొద్ది రోజులు వాళ్ళు నమ్మిస్తూ కొంత ఇంట్రెస్ట్ అమౌంట్ అనేది పే చేశారు. ఆ తర్వాత ఒకేసారి ప్లేట్ ఫిరాయించి జెండా ఎత్తేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు పాపం చాలా మంది వృద్ధులు, వాళ్ళందరూ కూడా వయసు మీద పడ్డ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏ కాయకష్టం చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఆ డబ్బులు రేపు పొద్దున ఏదైనా భూమి దొరికితే ఇంకేదైనా దొరికితే కొనుక్కోవచ్చు, లేదంటే మా పిల్లల పెళ్లిళ్ళకు పనికొస్తాయి, లేదంటే చదువులకు పనికొస్తాయి అన్న ఒక భావంతో వాళ్ళందరూ కూడా పాపం స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని నమ్మి డబ్బులు వాళ్ళకి ఇచ్చారు. తీసుకున్నటువంటి డబ్బులు తిరిగి ఇవ్వకుండా వాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఒక ఎత్తు అయితే, మరొక విషయం ఇక్కడ మన దగ్గర దస్తగిరి గారు పాపం తను ఇక్కడ ఉన్నారు. వాళ్ళ బాబు ఆర్మీలో బార్డర్ లో మనందరి కోసం నిరంతరం వాళ్ళు బార్డర్ లో ఫైట్ చేస్తా ఉంటారు. మన రక్షణ కోసం నిరంతరం ఫైట్ చేస్తూ పాపం దేశం కోసం తన ప్రాణాలు వదిలేసినటువంటి ఒక సైనికుడు. తనకి సంబంధించి ఇండియన్ గవర్నమెంట్ తనకి కంపెన్సేషన్ గా కొంత అమౌంట్ ఇస్తే పాపం ఆ అమౌంట్ కూడా తీసుకెళ్లి తన కొడుకు కంపెన్సేషన్ గా వచ్చిన అమౌంట్ ని ఆ ఫైనాన్సర్లకి ఇవ్వడం వల్ల, సాయిబాబా అనే ఒక ఫైనాన్సర్ అతనికి ఇవ్వడం వల్ల అతను కూడా డబ్బులు తీసుకుని దాదాపుగా ముప్పై ఐదు లక్షల రూపాయలు, ఒక్క పైసా కాదు రెండు ముప్పై ఐదు లక్షల రూపాయలని వాళ్ళకి ఇస్తే పాపం జెండా ఎత్తేయడం జరిగింది. పాపం తన ఒక్క పైసా కూడా రిటర్న్ రాలేదు. ఇవాళ ఆయన పరిస్థితి చాలా వర్ణాతీతం. కొడుకు పోయాడని ఒక బాధ, ఆ బాధలో ఏదో వచ్చిన కంపెన్సేషన్ ఏదో రకంగా ఉపయోగపడితే కుటుంబానికి అనుకున్న టైంలో ఈ దుర్మార్గుల చేతికిచ్చి ఇవాళ మరీ దారుణమైన పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి. చెప్పండి దస్తగిరి గారు, అసలు ఏం జరిగింది? మీరు ఎలా వాళ్ళని అప్రోచ్ అయ్యారు? మీరు ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది? వాళ్ళు మీకు ముందు ఏమని చెప్పారు? మీకు ఏం కమిట్మెంట్ ఇచ్చారు?
మాకు పరిచయం లేదు సారు. నడుమ శ్రీపురం ఒక హుసేన్ హుసేన్ అని ఉన్నాడు సారు. ఆ హుసేన్ నుండి నీకు అంతకంత అయితే నేను పెట్టిస్తాను. ఆ హుసేన్ తోలుకుపోయి రోజు మా ఇంటికి వచ్చేది బయట వేసుకొని నేను పెట్టిస్తే అంతకంత డబ్బులు అవుతాయి, నువ్వు పెట్టు తాత, నువ్వు పైలు ఏం చేస్తావు తిరిగి నేను అంతకంత అయితే లక్ష లక్ష అయితే నేనైతే పెట్టు మా షర్ట్ తోటి అని రోజు హుసేన్ తిరిగిండు. హుసేన్ తిరిగి పెట్టించింది కానీ మాకు ఆ షర్ట్ పరిచయం లేదు, మాకు తెలియడు.
ఎవరు ఏ సేటు దగ్గర పెట్టావు నువ్వు?
సాయిబాబా దగ్గర
సాయిబాబా అనే సేటు దగ్గర నువ్వు డబ్బులు పెట్టావు.
డబ్బులు పెట్టిన
నీ దగ్గర నుంచి పెట్టించిన అతని పేరు హుస్సేన్.
హుసేన్ ఇప్పుడు వచ్చి మాట్లాడి అంతే ఉండాలి సార్. ఆ హుసేనే పెట్టించింది మొత్తం.
ఓకే, ఎన్ని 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 రోజులైంది మీరు ఆయనకు డబ్బులు ఇచ్చి?
ఇంకా డబ్బులు ఇంకా నాలుగేళ్ళు లేదు సార్.
ఓకే, మీకేమన్నా తిరిగి కొంత అమౌంట్ ఇంట్రెస్ట్ రూపంలో కానీ లేకుంటే కొంత అమౌంట్ కానీ ఏమన్నా వెనక్కి ఇచ్చాడా?
ఏం లేదు సార్, పడ్డాయంటే బాయిలో పడట్లు. ఇంకా
మొత్తం ఎంత ఇచ్చావు నువ్వు డబ్బులు ఆయనకి?
డబ్బులు మొత్తం ముప్పై ఐదు లక్షలు ఉంటాయి సార్.
ఓకే
ముప్పై ఐదు లక్షలు.
ఓకే. మీ బాబు ఎక్కడ పనిచేస్తా ఉండే బార్డర్లో?
మాడాలి అక్కడ జమ్మూ కాశ్మీర్ వేస్తాం సార్.
ఓకే, అయితే టెర్రరిస్ట్ అటాక్ లో చనిపోవడం జరిగింది అంతేనా?
అవును సార్.
ఓకే, నీకు రిజిస్ట్రేషన్ అయ్యి అదంతా డాక్యుమెంటేషన్ అయితే తప్ప నీకు అధికారం ఉండదు దాని మీద.
ఇవ్వలే, ఏం చేయలేదు, ఏం చేయలేదు.
రైట్ రైట్, ఓకే.
ఇస్తా అనుకుంటున్నాను, ఇస్తా అనుకుంటున్నాను, నీకు అది ఇస్తే సరిపోతుంది అనుకుంటున్నారు.
కానీ చాలా బాధాకరమే, ఎందుకంటే నీకు జరిగిన బాధ మామూలు బాధ కాదు. దీన్ని ఎవరు కూడా అసలు వర్ణాతీతం. ఇది మా చెప్పొచ్చు, ఇది చెప్పడానికి కూడా ఇది చిన్న విషయం కాదు. నీ కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పిస్తే ఇవాళ ఈ దోషంలో ఉన్న దొంగలు నీ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని దోసుకొని తినడం అనేది ఇక అంతకంటే నీచమైన బతుకులు ఇంకైతే ఏముండే నాకు తెలిసి.
అవును సార్.
వాళ్ళు ఏ రకంగా కూడా బాగుపడరు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. నిజంగా ఇది చాలా ఘోరమైన పని. చూస్తున్నాం కదా, దస్తగిరి పాపం వాళ్ళ కొడుకుని బార్డర్ లో దేశం కోసం పోగొట్టుకున్నాడు. తనకు వచ్చిన కంపెన్సేషన్ కూడా ఇక్కడ ఉన్న దొంగలు చాలా దారుణంగా తినేశారు. ఆయన పరిస్థితి ఘోరం, రోడ్డు మీద పడ్డది జీవితం. ఎవరు కూడా తన పిల్లల భవిష్యత్తు కోసం, ఉన్న ఆడపిల్లల పెళ్లిళ్ళ కన్నా పనికొస్తున్న ఒక చిన్న ఆశ, ఆశ కూడా చచ్చిపోయింది పాపం.
మా భార్య హాస్పిటల్ మా భార్య హాస్పిటల్ షుగర్ బీపీ సార్.
ఏం చేయాలో తెలియని పరిస్థితి. చూడు, తన భార్య కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇంత దారుణమైన వ్యక్తులు సమాజం మధ్య మనం బతుకుతా ఉన్నాము. ఇంతమంది మధ్య, ఇంతమంది పాపం చూడండి, అందరూ కూడా పాపం పేద కడుపేద బతుకులు. ఇవన్నీ కూడా ఏదో తాతలు ఒక తండ్రుల కాలం నుంచి వచ్చిన ఆస్తుల్ని ఏదో వాళ్ళు కష్టం చేసుకొని బతుకుతా ఉన్నారు. సరే, ఒక ప్రాజెక్ట్ వచ్చింది, దానికోసం ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో మనసుతోటి వీళ్ళందరూ ఇచ్చారు. ఆ వచ్చిన కంపెన్సేషన్ అమౌంట్ అనేది ఇక్కడున్న కొంతమంది దొంగలు ఒక గ్రూప్ గా తయారై, గుంపుగా తయారై వీళ్ళ దగ్గర ఉన్న డబ్బంతా దోసుకొని వీళ్ళంతా కూడా ఒక దారి దోపిడీ దొంగలన్న నయం వీళ్ళకంటే అంతకంటే దారుణంగా వీళ్ళందరినీ కూడా డబ్బులు నమ్మించి మోసం చేసి గొంతు కోసేశారు. ఇవాళ వాళ్ళ బతుకులన్నీ కూడా రోడ్డు మీద పడ్డాయి. ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితి. అలాంటి సందర్భంలో ఇవాళ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి తీన్మార్ మల్లన్న వస్తా ఉన్నారు. ఈ యొక్క సమావేశంలో వీళ్ళందరి తరపున ఉండి పోరాడడానికి ఇటు తీన్మార్ మల్లన్న కానీ, బీసీ సమాజ్ కానీ, అలాగే BC Times పత్రిక అందరం కూడా భవిష్యత్తులో వీళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా, ప్రతి ఒక్కరికి తను కోల్పోయిన ప్రతి పైసా తిరిగి వచ్చే విధంగా ఎన్ని పోరాటాలైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మా BC Times నుంచి మేము గట్టిగా చెప్తున్నాం, చెప్పదలుచుకున్నాము. Thank you, thank you for watching this. Cameraman సాయితో మల్లికార్జున, BC Times.